బీజేపీనే బ్లాక్మెయిల్ చేయడానికి KCR గారు ప్రయత్నించారట. కవిత అరెస్ట్ కాకుండా ఉండటానికి, కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం కవితను అరెస్ట్ చేయకుండా ఉండటానికి ఢిల్లీ లిక్కర్ కేసులో ముందర కాళ్లకి బంధం వేయడానికి ఆ కేసులో KCR గారు ప్రయత్నించారట. కానీ ఆ పాచిక చివరికి పారలేదనుకోండి. ఏం జరిగిందంటే, కవిత గారిని ఢిల్లీ లిక్కర్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు నిందితురాలుగా చేర్చారు. చేర్చిన తర్వాత ఎప్పుడైనా సరే అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి వాతావరణం ఉంది. అప్పటికే ఆవిడ్ని ఇంట్రాగేషన్ కోసం పిలిచారు కూడా. ఈ నేపథ్యంలో KCR గారు ఒక ప్లాన్ వేశారట. ఏంటంటే, తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తోటి బీజేపీ నుంచి కొంతమంది వ్యక్తులు మాట్లాడారు, అప్రోచ్ అయ్యారు అతన్ని. ఏమని? తమ పార్టీలో చేరాలి అని. అది వెళ్ళి ఆయన KCRకి చెప్పాడు. అప్పుడు KCR తాను ప్రత్యేకంగా పెట్టుకున్నటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ దాని యొక్క అధికారి, ఆయన పేరు టి ప్రభాకర్ రావు గారు, ఆయన చీఫ్ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్కి, ఆయన్ని పిలిచి దీన్ని అవకాశంగా తీసుకొని బీజేపీని ఈ కేసులో బాగా ఇరికించాలి, తద్వారా వాళ్ళ మీద మనం ఒత్తిడి తీసుకురావచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఈ కేసుని బాగా బలంగా చేయమని ఆయనకు ఆదేశాలు ఇచ్చారట. ఆ నేపథ్యంలోనే అప్పుడు ఈ పైలట్ రోహిత్ రెడ్డి సహకారంతో ఆ బీజేపీలో ఉన్న కొంతమందితో కాంటాక్ట్ చేసి వాళ్ళలో కొంతమంది మీద కేసులు పెట్టి ఆ కేసులోనే బీజేపీ నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి బిఎల్ సంతోష్ను కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి ప్రయత్నించారు. ఆయన మీద కేసు పెట్టారు, ఆయన కోసం వెతికారు కూడా. బిఎల్ సంతోష్ గారు దొరకలేదు అప్పట్లో. నేషనల్ జనరల్ సెక్రటరీ అంటేనే పెద్ద పోస్టు బీజేపీలో, అది కాకుండా ఆయన చాలా పవర్ఫుల్ వ్యక్తి కూడా ఆ పార్టీలో. అటువంటి వ్యక్తినే అరెస్ట్ చేయడానికి అప్పుడు KCR గారు పూనుకోవడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. నిజానికి ఎందుకు చేస్తున్నాడు ఈయన, ఇంత పెద్ద రిస్క్, ఇంత పెద్ద గ్యాంబుల్ ఎందుకు ఆడుతున్నాడు ఈయన అని చెప్పి అనుకున్నారు. బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళడం ఏంటి అని. అయితే ఈ సందర్భంగా చాలామంది ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. కానీ చివరికి KCR గారు అనుకున్నట్టు జరగలేదు. అది ఆ కేసులో వీళ్ళు అరెస్ట్ చేద్దాం అనుకున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి కేరళలో దొరకలేదు. దాంతో హైకోర్టుకి మిగతా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. బిఎల్ సంతోష్ గారు కూడా హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళితే హైకోర్టు ఆయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పి స్టే ఇచ్చింది. ఆ తర్వాత ఆ కేసుని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ హైకోర్టు వారు స్వీకరించి ఈ కేసును మొత్తాన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో KCR గారి చేతుల్లో నుంచి, ఆయన ప్రభుత్వం చేతుల్లో నుంచి ఈ కేసు వెళ్ళిపోయింది. అప్పుడు KCR గారు చాలా కోపడ్డారు వీళ్ళని. ఎందుకంటే సైబరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరి యొక్క అసమర్థత వల్ల ఇది సక్రమంగా జరగలేదు అని చెప్పి ఇప్పుడు తన కన్ఫెషనల్ స్టేట్మెంట్లో అప్పుడు డీసీపీగా పనిచేసినటువంటి రాధాకృష్ణరావు గారు అని ఆయన చెప్తున్నాడు. ఆయన 6 పేజీల కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చాడట, ఒప్పుకుంటూ అన్ని ఏమేం జరిగినాయో ఆయన చెప్పిన సమాచారం ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి జరుగుతున్న విచారణలో భాగం. అందులో ఎవరెవరు ఫోన్లు ఎప్పుడు ట్యాప్ చేశారు అని చెప్పి దాని మీద విచారణ చేస్తున్నప్పుడు అందులో ఈ రాధాకృష్ణరావు గారు ఒప్పుకున్న విషయాలన్నమాట. అందులో బయటపడింది ఈ బిఎల్ సంతోష్ గారు ఉదంతం. అందువల్లే ఇది ఇప్పుడు నేషనల్ న్యూస్ కూడా అయింది. జాతీయ స్థాయిలో అన్ని పత్రికల్లో ఈ కన్ఫెషనల్ స్టేట్మెంట్కి సంబంధించిన సమాచారానికి సంబంధించి వార్తలన్నీ చాలా పెద్ద ఎత్తున వచ్చినాయి. అంటే బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేసి తద్వారా బీజేపీని ఫోర్స్ చేయాలి, తన కుమార్తె కవితను అరెస్ట్ చేయకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో అనేటువంటి ప్రయత్నం అసలు దేశంలో మరే సీఎం కూడా చేసి ఉండడు. అంత ధైర్యం, అంత రిస్క్ KCR గారు చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆయన అనుకున్నట్టుగా జరగలేదు వ్యవహారం అంతా. బహుశా అందుకనే మరి అంతకుముందు అరెస్టు కూడా చేయము మేము కవిత గారిని అని చెప్పినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అఫీషియల్స్ ఆ తర్వాత అరెస్ట్ చేశారు. మరి ఇట్లా బ్లాక్మెయిల్ చేశారనేటువంటి కోపంతో బీజేపీ పెద్దలు ఈ అరెస్ట్కి మరి వెనక ప్రోత్సహించారా ఏమో తెలియదు, కానీ కవిత గారు ఆ తర్వాత అరెస్ట్ అయ్యారు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. అంతేకాదు, ఇప్పటికీ కవిత గారి మీద కేసుని చాలా బలంగా నడిపించాలని అక్కడ ఈడీ వాళ్ళు బాగా ట్రై చేస్తున్నారు. అది అర్థమవుతోంది. ఆవిడకి ఇంతవరకు బెయిల్ రాలేదు ఇన్నాళ్ళైనా కూడా. ఈ సందర్భంగా ఈ కన్ఫెషనల్ స్టేట్మెంట్లో ఇంకా చాలా విషయాలు చెప్పాడండి రాధాకృష్ణరావు గారు. అందులో ఒక ఇంపార్టెంట్ ఎపిసోడ్ ఏంటంటే, మొన్న ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడులు కూడా జరిగినాయి. అప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు చాలా మందివి. సునీల్ కనుగోలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ ఉన్నాడు. ఆయన ఆఫీస్ మీద చేసి ఆయన ఆఫీస్లో చాలా మంది మీద కేసులు పెట్టి ఆయన్ను కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళి ఆ తర్వాత హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నారు, ముందస్తు బెయిల్. ఆ కారణంగా తప్పించుకోగలిగారు. కానీ అప్పుడు కొన్ని కంప్యూటర్లు అవి ఇవి కూడా ఎత్తుకెళ్లారని చెప్పి వార్తలు వచ్చినాయి పేపర్లో. అది కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే జరిగింది. తద్వారా కాంగ్రెస్ని దెబ్బతీద్దామని ఎలక్షన్లో, అల్టిమేట్లీ అదే కదా కారణం. సో ఆ విధంగా తన పొలిటికల్ అవసరాల కోసం KCR గారు ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించుకున్నారు. మొత్తం 1 లక్ష ఫోన్లు ట్యాపింగ్ చేశారని చెప్పి ఇప్పుడు సమాచారం తాజాగా. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాజకీయంగా బీజేపీ లాంటి మరి పెద్ద ఫోర్స్ బీజేపీ అనేది కేంద్రంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది, అంత పెద్ద పార్టీ. ఆ పార్టీ మీద కూడా ఒత్తిడి తీసుకురావడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ద్వారా తన కుమార్తె అరెస్ట్ కాకుండా మరి బ్లాక్మెయిల్ చేయాలి అని KCR గారు ప్రయత్నించారు అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం.